హాయ్ అండి, welcome to our channel Nandu's fashion.
అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి గురువారం నిన్న ఉదయాన్నే లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఇల్లంతా ఇల్లుని ఊడ్చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకొని, ఇక పిల్లలు స్కూల్ ఉంటుంది కాబట్టి ఇంకా హడావిడి, ఉదయాన్నే హడావిడి హడావిడిగా హడావిడిగా పనులు చేసుకోవాలి. ఇక ఈరోజు వంట విషయానికి వస్తే చుక్కకూర చేద్దాం అనుకుంటున్నాను. చుక్కకూర తెచ్చాను, చుక్కకూర చేద్దాం అనుకుంటున్నాను. చుక్కకూర అనగానే నాకు ఒక విషయం గుర్తొచ్చిందండి. ఈ మధ్య అయితే తోటకూరని హెయిర్కి ప్యాక్లాగా పెడుతున్నారంట. సో మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయంట హెయిర్కి పెట్టుకుంటే. సో ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. తోటకూర కూడా మనము వదిలేయకుండా ఇప్పుడు ఈ మధ్య అయితే మందారాకు మందార పూలే చూస్తున్నాం ఇప్పుడు దాకా. ఇక ఇప్పుడైతే ఇంకా తోటకూర పెట్టేసుకోవచ్చు. డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి తోటకూర ప్యాక్ అనేది హెయిర్కి హెయిర్కి అయితే పెట్టేసుకోండి. ఇంకా ఇక్కడైతే ఇక ఒక పక్క అన్నము, ఇంకొక పక్క చుక్కకూర వండేస్తున్నాను. ఇంకా ఇక్కడ గోరింటాకు విత్తనాలు అనమాట. ఇవైతే కింద మొక్కల్లో వేద్దామని తీసుకొచ్చాను. అవి ఎండా ఎండిపోతే అవి వేస్తే గోరింటాకు మొక్కలు వస్తాయన్నమాట. ఇంకా పిల్లలైతే వెళ్ళిపోయారు. ఇంకా చిన్నగా అన్నం తినే ఇంకా టిఫిన్ తినేసి ఇంకా ఇవన్నీ క్యాబేజీ పచ్చడి చేద్దామని ప్రిపేర్ చేశాను. ఇవన్నీ వేయించేసి పక్కన పెట్టుకున్నాను. ముందుగా అయితే చట్నీ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఏ ఈ ప్రాసెస్లో ట్రై చేశారంటే క్యాబేజ్ చట్నీ ఎంత బాగా రుచిగా ఉంటుందా అనుకుంటారు. సో ప్రిపేర్ చేస్తున్నాను చూడండి ఇక్కడైతే. ఇంకా అని చెప్పేసి ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే పల్లీలు, అలాగే మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ వేయించేసి పెట్టుకొని దంచుకొని ఇక్కడ పక్కన పెట్టేసుకున్నాను ముద్ద. అలాగే ఎండుమిరపకాయలు కూడా ఒక పది పడతాయి అన్నమాట. పది కావాలి. వేయించేసుకొని అవి కూడా కచ్చాపచ్చాగా దంచుకొని ఇంకా వాటిల్లో అయితే టమాటాలు కూడా వేయించేసుకొని, టమాటాలు వేయించేటప్పుడు కొత్తిమీర, పుదీనా ఉంటే కొత్తిమీర అవసరం లేదు, పుదీనా అవసరం లేదు, కొత్తిమీర అలాగే కొంచెం చింతపండు వేసి వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. అవి అయితే ఇప్పుడు వేసేసి మిరపకాయలు కచ్చాపచ్చాగా దంచుకున్నాం కదా, అందులో ఇవి వేసేసి ఇంకా దంచుకోవాలి.
మీరు క్యాబేజీ పచ్చడి ఎలా చేస్తారు? ఈ ప్రాసెస్లో అయితే చేయండి. చేసి నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. నేనైతే ఇలానే చేస్తాను. చిన్న రోలే నా దగ్గర అయితే ఈ చిన్న రోలే అవైలబుల్గా ఉంది. నేను ఇక్కడ దంచి పెట్టుకున్న ముద్ద అయితే వేస్తున్నాను. చిన్న రోలే అనమాట. చిన్న రోలైనా సరే రోటి పచ్చడి రోటి పచ్చడి అవునంటారా కాదంటారా? రోటి పచ్చడి రోటి పచ్చడి. ఇక్కడైతే ఇంకా క్యాబేజీ వేయించుకున్న పచ్చడి క్యాబేజీ వేసేసుకొని కచ్చాపచ్చా దంచుకున్నాను. రోటి పచ్చడి అంత రుచి ఆ మిక్సీలో వేస్తే అంత రుచిగా ఉండదు. ఏ పచ్చడి అయినా సరే రోటితో దంచుకున్నదే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? ఇంకా పచ్చి ఉల్లిపాయలు ఫైనల్గా పచ్చి ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లిపాయలు వేసి ఇక కంప్లీట్ అయిపోయింది రోటి పచ్చడి. అబ్బాబ్బాబ్బా, వేడి వేడి అన్నంలో ఈ క్యాబేజ్ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తినండి, ఆ తరహా ఉంటుంది అసలు, అమృతమే. మీరే అంటారు. కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఇలా తయారు చేసుకొని. ఇక నేను వర్షాకాలం వచ్చిన దగ్గర నుంచి ఇక మొక్కలు బాల్కనీలో మొక్కలు వేద్దామని ఇవన్నీ తెచ్చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను కోకో పిట్ అనమాట, ఇది చూపిస్తున్నాను చూడండి, ఇది కోకో పిట్. నేను మీషో నుంచి అయితే పర్చేస్ చేశాను. అవి హాఫ్ కేజీ బ్రిక్ వచ్చింది. వాటి తడిపేస్తే ఇలా బకెట్ హాఫ్ బకెట్ అయిందనమాట. అలాగే ఇసుక, ఇంకా వర్మీ కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ కూడా నేను మీషో నుంచే తీసుకున్నాను. టూ ట్వంటీ ఫైవ్ కేజెస్ చాలా టూ ఫిఫ్టీ అలా పడింది, చాలా తక్కువ కాస్ట్ పడింది. నేను ట్వంటీ ఫైవ్ కేజెస్ అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే మట్టి ప్రిపేర్ చేస్తున్నాను. కింద వేసే మొక్కలు మొక్కలు నేలలో వేస్తే అంత ఇవన్నీ అవసరం లేదు, కానీ మనము బాల్కనీలో పాట్స్లో పెంచుకుంటాం కాబట్టి డెఫినెట్గా ఇవన్నీ వేసేసి మట్టి అయితే ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్ మనం మొక్కలు వేయాలంటే. అందుకని నేను ఈ రోజైతే ఈ పని పెట్టుకున్నాను అనమాట. పిల్లలు వెళ్ళిపోయాక మధ్యాహ్నం మొత్తం ఈ పనే సరిపోయింది అసలు. ఇక ఇంటిని కొలంబో చేసేసాను అనమాట, అట్లా అంత రచ్చ అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఇవి కూడా మీషో నుంచే తీసుకున్నాను. నీమ్ కేక్ పౌడర్ అనమాట. కోకో అదే నీమ్ కేక్ పౌడర్ అంటే వ్యాప్ పిట్ అంటారు కదా, అదనమాట. మొక్కలకి చాలా బలాన్ని ఇచ్చేవన్నీ వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడైతే ఎప్సమ్ సాల్ట్, ఇది కూడా మొక్కలకు బలాన్ని ఇస్తుంది అనమాట. ఇవన్నీ కలిపేసి ఇప్పుడైతే నేను మట్టి తయారు చేసుకుంటున్నాను. అంటే మా వారైతే కలుపుతున్నారులేండి ఇక్కడ. ఏదైనా మగవాళ్ళు ఉంటే ఇలాంటి పనులకి మగవాళ్ళు ఉన్నప్పుడు బాగా చేయించుకోవాలి. ఇక్కడ ఇక్కడైతే ఇంక కోకోపిట్ కోకోపిట్ వల్ల మనకి మాయిశ్చరైజింగ్ ఉంటుందన్నమాట మొక్కలకి. చాలా ఎక్కువసేపు తడి అనేది ఉంచుతుంది. అందుకని నేను కోకోపిట్ కూడా వాడాను. ఇంక ఇవన్నీ అయిపోయాయి. ఇంకా ఇంకా సాయంత్రం ఫోర్ థర్టీ అలా అయింది. ఇంకా అన్నీ పని మొత్తం అయిపోయింది అనమాట. ఇంకా ఇంకా పిల్లలు వస్తారు కదా, ఇంకా సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ ఏం చేయాలని ఆలోచించి ఇంక ఇక్కడ నేను onions with sweet corn samosa అయితే చేస్తున్నాను ఇక్కడ. అబ్బా, ఇక ఈ వర్షాకాలము ఇలాంటి స్నాక్స్ తింటుంటే యమ్మీ కదా. ఇంకా అసలు సమోసా అంటే, పకోడీ అంటే, మిర్చి బజ్జీ అంటే ఇవన్నీ మంచి మంచి స్నాక్స్ అనమాట వర్షాకాలం. మరి మీరేం చేస్తారు ఈ వర్షాకాలం స్నాక్స్? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను ఇక్కడైతే onions with sweet corn samosa అయితే తయారైపోయింది ఇంకా విత్ సాస్తో. ఇంకా అదిరిపోయింది అనుకోండి స్నాక్స్ అయితే. ఇంకా ఎలా ఉంది నేను చేసిన స్నాక్స్ అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక ఒక అరగంట ఒక గంట ఆగి ఇంకా సీజనల్ ఫ్రూట్ ఏంటిది, డ్రాగన్ ఫ్రూట్ అనమాట. డ్రాగన్ ఫ్రూట్ కూడా మనకు మంచిదనమాట. సీజనల్ ఫ్రూట్ కాబట్టి కంపల్సరీ తినాలి. సంవత్సరానికి ఒకసారే కదా దొరికేది. ఇంకా పోయిన సీజన్ కంటే ఈ డ్రాగన్ ఫ్రూట్స్ ఇప్పుడైతే చాలా తక్కువ ధరకే వస్తున్నాయి, సగానికి సగం. అంటే కేజీ హండ్రెడ్ వన్ ట్వంటీ. నేనైతే కేజీ హండ్రెడ్కి అయితే తీసుకున్నాను. ఒక ఫైవ్ వచ్చాయన్నమాట కేజీకి. అసలు చాలా చాలా బాగున్నాయి. చాలా నేను అంతకుముందు టూ మంత్స్ ముందు అడిగాను మార్కెట్లో, అంటే అప్పుడు వైట్ డ్రాగన్ ఫ్రూట్ ఉందంట. ఇప్పుడైతే ఇది చూడండి రెడ్గా ఎంత బాగుందో, రెడ్ కలర్లో ఇప్పుడైతే బాగా దొరుకుతున్నాయి సీజనల్ ఫ్రూట్స్ అయితే. అసలు తప్పనిసరిగా తినాలి సీజనల్ ఫ్రూట్స్. ఏ సీజన్ తగ్గట్టు ఆ సీజన్ ఫ్రూట్స్ అయితే తినాలన్నమాట కంపల్సరీ. నేను ఇక్కడైతే ఇంకా ఇలానే తినేస్తున్నాను బౌల్ లాగా అది. ఇంకా మళ్ళీ వేరే బౌల్ ఎందుకు, ఈ బౌల్లోనే తినేస్తున్నాను. ఇంకా ఈ తొక్కలైతే మరి పడేద్దా పడేస్తారు కదా, నేను ఇక్కడైతే పడేయనండి బాబోయ్. ఇంక ఇక్కడ చూడండి మసాజ్ చేసేస్తున్నాను ఇంకా ఫేస్కి మసాజ్. ఫేస్కి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్ తొక్కనైతే ఫేస్ అంతా అప్లై చేశాను. సో చాలా షైనీగా వస్తుంది, అలాగే చాలా మంచిగా బాగుంటుంది అనమాట, ఫేస్ గ్లో వస్తుంది అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ తొక్కలని పడేయకండి బాబోయ్, ఇలానే ట్రై చేయండి. ఏ తొక్క అయినా సరే, అరటిపండు తొక్క అయినా సరే, బొప్పాయి తొక్క అయినా సరే, దానిమ్మ గింజలైనా సరే, నేను ఇలానే చేస్తుంటాను. మనం ఫేస్ తినటమే కాదు, ఫేస్కి కూడా ఇలా వాడుతూ ఉండాలి. తిన్నప్పుడల్లా తిన్నప్పుడల్లా అలా అప్లై చేయండి, సరిపోతుంది. ఫేస్ మంచి గ్లో వస్తుంది చూడండి.
ఇది ఈరోజు వీడియో అనమాట. సో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. తప్పనిసరి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Nandu's fashion. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందామా మరి.